అందరికీ నమస్కారం మిత్రులారా. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం మనలో నేను అన్నది ఉంది అన్నది సత్యమే, మనలో నేను అన్నది లేదు అన్నది సత్యమే. సో మిత్రులారా, ఇంకోసారి వినండి టైటిల్. మనలో నేను అన్నది ఉంది అన్నది సత్యమే, మనలో నేను అన్నది లేదు అన్నది సత్యమే. సో మనం టాపిక్లోకి వెళ్తే, మరి నేను అన్నది ఉంది సత్యమే అంటున్నారు, నేను అన్నది లేదు అన్నది సత్యమే అంటున్నారని మీరు నన్ను క్వశ్చన్ చేయవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకు నేను ఎందుకు ఆ మాట అన్నానంటే రెండు సత్యమే. ఎందుకు ఆ మాట అన్నానంటే మిత్రులారా, ఒక రమణ మహర్షిని తీసుకున్నప్పుడు అతడిలో నేను అన్నది లేదు అన్నది సత్యం. అలాగే ఈ ప్రపంచంలో ఉన్న సగటు మనుషులను తీసుకున్నప్పుడు, అజ్ఞానంలో మాయలో కొట్టుమిట్టాడుతున్న ఈ మనుషులను తీసుకున్నప్పుడు వారిలో నేను అన్నది ఉంది అన్నది సత్యమే. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, అజ్ఞానంలో ఉన్నంతకాలం, మాయలో ఉన్నంతకాలం, మనస్సు అన్నది నీలో ఉన్నంతకాలం నేను అన్నది ఉంటుంది. సో అటువంటి వారే కోటాను కోట్ల మంది ఈ ప్రపంచంలో నిండి ఉన్నారు. అంటే నేను అనే దానితోనే నిండి ఉన్నవారు కోటాను కోట్ల మంది ఈ ప్రపంచంలో ఉన్నారు. వారు అందులోనే ఉంటారు. అంటే నేను అన్న ఆ స్థితిలోనే ఉంటారు, అందులోనే మరణిస్తారు. కేవలం కొద్దిమంది వేళ్ళ మీద లెక్కబెట్టే అంతమంది ధీరులు మాత్రమే, గొప్ప రెబల్స్, సత్యంకై తప్పించే తిరుగుబాటు తత్వంతో ఉన్న గొప్ప ధీరులు మాత్రమే నేను అనే లేని స్థితి స్థితిని అనుభవించి ఆ స్థితిలోనే దేహాన్ని విడుస్తారు. అంటే అహాన్ని జయించిన స్థితిలో దేహాన్ని వదులుతారు. అటువంటి వారే సాక్షాత్కారం పొందిన మహాపురుషులు. ఒక ramanamaharshi, రామకృష్ణుడు, ఓషో, ఒక మెహర్ బాబా, ఇటువంటి వారు. సో మిత్రులారా, నేను ఉదాహరణకు నాకు కష్టాలు ఉన్నాయి, నాకు బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి అని మనుషులు చెప్పడం జరుగుతుంది కదా మిత్రులారా, సగటు మనుషులు. మరి వారికి బాధలు ఉన్నాయన్నది సత్యమే. ఎందుకంటే బాధలు కష్టాలు ఉన్నాయన్నది సత్యమే, వాళ్ళు వేదన పడుతున్నారన్నది సత్యమే. అలాగే నువ్వు ఒక రమణుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏమంటాడు? అసలు ప్రపంచమంతా ఆనందమయం, బాధ అన్నదే లేదు, దుఃఖమన్నదే లేదు అంటాడు ఆయన. అది సత్యమే. మరి ఈ సగటు మనిషి కష్టాలు ఉన్నాయి, దుఃఖాలు ఉన్నాయి అంటున్నది సత్యమే అంటున్నారు అని నన్ను క్వశ్చన్ చేయవచ్చు. అలాగే రమణుని లాంటి ఆత్మస్థితిని పొందినవాడు అసలు దుఃఖమన్నది అబద్ధం, దుఃఖము లేదు, ప్రపంచమంతా సృష్టి అంతా ఆనందమయమని చెబుతున్నాడు. సో అది సత్యమే. నేను ఎందుకు అంటున్నానంటే, ఈ సగటు మనిషి నేను అనే అహంతో నిండి ఉంటాడు, ద్వంద్వ భావనలో ఉంటాడు. కనుక ఆ ద్వంద్వ స్థితిలో ఉన్నవాడు, మానసిక క్షేత్రంలో ఉన్నవాడికి దుఃఖము తప్పదు, వేదనలు తప్పవు. ద్వంద్వ స్థితిలో ఉన్నవాడికి బాధలు ఇవన్నీ తప్పవు. అలాగే రమణుడు నేను అన్నది లేని, అంటే నేను అనే అహం లేని స్థితిలో ఉన్నాడు అతడు. అక్కడ ద్వంద్వ స్థితి లేదు, ఏకత్వమే ఉంది. ఏకత్వంలో ఉండేది ఆనందమే. ఉదాహరణకు ఏకత్వం యొక్క ఉదాహరణ చెప్తాను మీకు. మీరు ప్రతిరోజు గాఢ నిద్రలో, అంటే నైట్ గాఢ నిద్రలో మీరు ఏకత్వాన్ని అనుభవిస్తున్నారు. గాఢ నిద్రలో నేను అన్నది లేదు. సో మిత్రులారా, అటువంటి స్థితినే రమణుడు మెలకువలో కూడా నిరంతరం ఉంటాడు శాశ్వత స్థితిలో. ఎందుకంటే అది మెలకువలో గుర్తించినప్పుడు మాత్రమే మిలో నేను అనే అజ్ఞానం అంతరించిపోతుంది. అందుకే ఈ సాధనాలు. సో మిత్రులారా, ఈ ధ్యానాలు, ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గాలు అన్నీ దేని కొరకు? ఏదైతే నువ్వు ప్రతిరోజు నీ యొక్క నిద్రలో, గాఢ నిద్రలో ఆ స్థితిని అనుభవిస్తున్నావో, ఏకత్వ స్థితిని, దాన్ని మెలకువగా ఉన్నప్పుడు గుర్తించేందుకే ఈ సాధనాలు, ధ్యానాలు అన్నీ. సో మిత్రులారా, అజ్ఞానంలో ఉన్నంతకాలం, మాయలో ఉన్నంతకాలం నేను అన్నది ఉంటుంది. అసలు నేను అనే అహాన్ని కలిగి ఉన్నవాడు మాయలో ఉన్నట్టే. ఎప్పుడైతే నేను అన్నది లేదు, నీ యొక్క నిజస్థితిని గుర్తిస్తావో అప్పుడే maya నుండి బయటపడ్డట్టు. ఒక ramanamaharshi అజ్ఞానం నుండి బయటపడ్డాడు, రామకృష్ణుడు, ఇటువంటి వారు అజ్ఞానం నుండి బయటపడ్డవారు. వారికి నేను అన్నది లేదు, దుఃఖము లేదు. సో మిత్రులారా, అందుకే నేనంటాను, మీకు ఆనందం కావాలంటే ఆనందం ఎక్కడో బయట నుండి వచ్చేది కాదు. అది ఏదో వస్తువులలో, డబ్బులోనో, అధికారంలోనో, అంటే అది బయట దొరికేది కాదు. అది నిరంతరం నీ నిజస్థితి. అది ఒకరు ఇచ్చేది కాదు, ఒకరు లాక్కునేది కాదు. అది శాశ్వత స్థితి, అది నువ్వే, నీ నిజస్థితి. సో నువ్వు నీ యొక్క నిజస్థితిని గుర్తించనంతకాలం నీకు శాశ్వత ఆనందం ఉండదు. నీకు సుఖాలు ఉంటాయి కావచ్చు, అంటే ద్వంద్వ భావనలో ఉన్నవాడికి కోట్లాస్తి, అంటే నేను అనే అహంతో నిండి ఉన్న ఈ మనుషులకు కో కోట్లాస్తి ఉంటుంది కావచ్చు, పేరు ప్రతిష్టలు ఉంటాయి కావచ్చు, ఈ భూమండలం మొత్తం నిన్ను గుర్తిస్తుంది కావచ్చు. కానీ నీకు ఉండేటి కేవలం సుఖాలే, ఆనందం కాదు. సుఖాలంటే వచ్చి వెళ్ళేటివి. సుఖ దుఃఖాలన్నీ ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాయి, అవి శాశ్వతాలు కాదు. ఆనందం అన్నది శాశ్వతం. సో సుఖానికి ఆనందానికి తేడా గుర్తుంచుకోండి. సుఖాలు సుఖాలు ఆనందం ఒకటి కాదు. ఎప్పుడూ నిలిచి ఉండేదే ఆనందం. అటువంటి ఆనందంతో నిండి ఉన్నవారే ఈ మహాపురుషులు, తనను తాను గుర్తించిన వారు.
సో మిత్రులారా, ఈ యొక్క మనుషులను నేను ప్రశ్నిస్తున్నాను, మీకు శాశ్వత ఆనందం కావాలా లేకంటే తాత్కాలికమైన సుఖాలు కావాలనా? ప్రతి ఒక్కడు సుఖాల కోసం వెంపర్లాడేవాడే, ఆ సుఖాల కోసం ఇతరులను హింసించేవాడే, ఇతరులను హత్య చేసేందుకు కూడా వెనకాడరు ఈ మూర్ఖులు, ఈ మానవులు. సో మిత్రులారా, ఆనందం అన్నది బయట లేదు, నీ అంతర్గతంగా ఉంది. అది ఒకనాడు పొందేది కాదు, అది ఈ క్షణమే ఉంది. ఆనందమన్నా ఆత్మస్థితి అన్నా సాక్షాత్కారం అన్నా ఒక్కటే మిత్రులారా, దైవత్వ స్థితి అన్నా ఒక్కటే, పేర్లు మాత్రమే డిఫరెంట్. ఆ స్థితి, ఆ శాశ్వత స్థితి ఇప్పటికీ ఉంది. అది అది తీసివేసేది కాదు, అది ఎవరూ దోచుకోలేని విలువైన సంపద. నువ్వు ప్రపంచంలో ఉన్న సంపదనంతా పోగు చేసుకున్నా అది ఏదో ఒకనాటికి నిన్ను వదిలిపోక తప్పదు. కానీ నీ యొక్క ఆత్మస్థితి అది వదిలి వెళ్ళదు. కారణం దానికి పుట్టుక లేదు, చావు లేదు, అది శాశ్వత స్థితి. సో మిత్రులారా, నేను చెప్పేది ఏమిటంటే ఈ యొక్క వీడియోలో ఎవరైతే నేనుతో నిండి ఉంటారో, అంటే నేను అన్న అహంతో నిండి ఉంటాడో వాడికి ఎన్నటికీ ఆనందం అన్నది ఉండదు. అఫ్కోర్స్ వాడికి సంపద ఉంటుంది కావచ్చు, అద్భుతమైన పేరు ప్రతిష్టలు ఉంటాయి కావచ్చు, కానీ ఆనందం ఎన్నటికీ ఉండదు. కానీ నేను అనే అహం లేనివాడు, ఒక రమణుని లాంటి వాడికి పేరు ప్రతిష్టలు ఉండకపోవచ్చు, డబ్బు ఉండకపోవచ్చు, కానీ శాశ్వత ఆనందం నిలిచి ఉంటుంది. అసలు అసలు ఇంకో విధంగా చెప్పాలంటే అదే నిజమైన విలువైన సంపద. ఆత్మజ్ఞానాన్ని మించిన సంపద ఏముంటుంది? శాశ్వత స్థితిని మించిన సంపద ఏముంటుంది? లక్ష కోట్లు కోటి కోట్లు కూడా దాని ముందు పనికి రావు. ఎందుకంటే అశాశ్వతాలు. శాశ్వతం ముందు అశాశ్వతం ఎందుకు పనికొస్తుంది? సో మిత్రులారా, ఎవరైతే శాశ్వత స్థితికై ప్రయత్నిస్తారో ఆనందాన్ని వారే కనుక్కుంటారు, నిజమైన ఆనందాన్ని. ఎవరైతే సంపద, పేరు ప్రతిష్టలు ఇటువంటి అశాశ్వతమైన వాటి వెంప వెనకాల పడుతూ ఉంటారో వారికి ఎన్నటికీ శాశ్వత ఆనందం దక్కదు. కేవలం తాత్కాలికమైన సుఖాలు దక్కుతాయి. సుఖం ఉన్నప్పుడు ఖచ్చితంగా దుఃఖం ఉంటుంది. ద్వంద్వ స్థితిలో ఉన్నవాడికి ఈ సుఖ దుఃఖాలు అన్నీ రిపీట్ అవుతుంటాయి. ఈరోజు సుఖం ఉంటుంది, మరుక్షణం దుఃఖం నిన్ను అక్కడనే వేచి ఉంటుంది. అది సుఖం అయిపోవడంతోనే మళ్ళీ దుఃఖం మొదలవుతుంది. సో ఈ యొక్క ద్వంద్వ స్థితిలో మీరు ఉండకండి. నేను ప్రతి మనిషిని, ఈ భూమండలంలో ఉన్న ప్రతి మనిషికి నేను అపీల్ చేస్తున్నాను, మీరు ఈ యొక్క నేను అన్న అహంకార స్థితిలోనే ఉండిపోకండి. విలువైన జీవితాన్ని, మీకు పరమాత్ముడు ప్రసాదించిన ఈ జీవితాన్ని మీ యొక్క నిజస్థితిని గుర్తించేందుకు వాడుకోండి, దానికై పాటుపడండి. అంతేకాని ఈ ప్రాపంచిక విషయాలను మీరు మానుకోండి అని నేను చెప్పడం లేదు. ఇవన్నీ చేస్తూనే అసలైన లక్ష్యాన్ని మర్చిపోకూడదు అని నేను మీకు గుర్తు చేస్తున్నాను మిత్రులారా.
నువ్వు ఏమి చేసినా ప్రపంచంలో అవన్నీ అశాశ్వతాలయాన్ని గుర్తించుకో. శాశ్వత స్థితిని, నీ నిజ స్థితిని కనుక్కో. ఒక రమణుడు కనుక్కున్నాడు, రామకృష్ణుడు కనుక్కున్నాడు. ఎందుకంటే మిత్రులారా, ఆ యొక్క నీ నిజ స్థితిని గుర్తించనంత కాలం ఈ ప్రపంచం మొత్తం నీకు దుఃఖమయంగానే కనిపిస్తుంది. అనేక వేదనలు, అనేక నీచమైన కార్యక్ర కార్యకలాపాలు మన కళ్ళ ముందు ఎదురవుతూనే ఉంటాయి. ప్రతి మనిషిలో నీచత్వం నిండి ఉంది. కారణం తను నేను అన్న అహంతో నిండి ఉన్నాడు. అందులో నుండి నీచమైన కార్యక్రమాలే పుట్టుకొస్తాయి. సో మిత్రులారా, ఎందుకంటే ఆ ద్వంద్వ స్థితి, ఆ యొక్క నేను అన్న అహం ఎంత ప్రమాదకరం అంటే, చాలామంది యంగ్స్టర్స్ నేను చూస్తుంటారు మిత్రులారా, చిన్న చిన్న కారణం చేత ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అంటే వారి యొక్క నిజమైన విలువైన జీవితాన్ని చేజేతులా నాశనం చేసుకుంటున్నారు. కారణం నేను అన్న అహం. ఈ ద్వంద్వ స్థితిలో ఉన్నవాడికి చిన్న సమస్య ఎదురైనా వాడు దేహాన్ని చంపడం జరుగుతుంది. కానీ సమస్య ఏమిటి? ఆ నేను అన్న అహమే, ఆ మనసే. దాన్ని చంపాలి, కానీ దేహాన్ని చంపుతూ ఉంటారు, విలువైన జీవితాన్ని కోల్పోతూ ఉంటారు. ఒక్కటి గుర్తుంచుకోండి మిత్రులారా, మీకు ఈ మానవ జన్మ ఏర్పడిందంటే దానికి ఉన్న లక్ష్యం ఒక్కటే, అది నీలో ఉన్న నీ నిజ స్థితిని గుర్తించడం, అంటే నీ ఆత్మను గుర్తించడం. అందుకే నీ యొక్క మానవ జన్మను వినియోగించాలి. కానీ అసలు లక్ష్యాన్ని మరిచి వెయ్యిన్నొక్క లక్ష పనులు మీరు చేయడం వలన మూర్ఖత్వం. నువ్వు ఏ పనులు చేసినా ఇవి చెయ్యొద్దని నేను అనట్లేదు, నన్ను తప్పుగా భావించవద్దు. ప్రాపంచిక విషయాలను మీరు వదిలిపెట్టండి అని నేను అనట్లేదు. ఇవన్నీ చేస్తూనే అసలు లక్ష్యాన్ని మర్చిపోకూడదు అంటున్నాను. సో మిత్రులారా, విలువైన జీవితాన్ని దైవ సాక్షాత్కారం అంటే నీ నిజస్థితిని గుర్తించేందుకు వాడండి. అప్పుడు మాత్రమే మీకు శాశ్వత ఆనందం కలుగుతుంది. మీ యొక్క ఏకత్వంలో ఉండి జీవించి చూడండి, అప్పుడు మీకు జీవితం యొక్క క్వాలిటీ తెలుస్తుంది. గాఢమైన జీవితము, జీవితం యొక్క తత్వం అప్పుడు మీకు బోధపడుతుంది. మిత్రులారా, రమణుడు ఈ ప్రపంచంలోనే ఉన్నాడు, సగటు మనిషి కూడా ఈ ప్రపంచంలోనే జీవిస్తూ ఉంటాడు. కానీ రమణుని యొక్క జీవితానికి మిగతా వారి యొక్క జీవితానికి భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంటుంది మిత్రులారా. కారణం, మీరు నేను అన్న అహంతో జీవిస్తూ ఉంటారు. అప్పుడు మీకు నిజమైన జీవితం దాని యొక్క టేస్ట్ తెలియదు. ఆ గాఢమైన జీవితం యొక్క ప్రవాహం మీలో ప్రవహించదు. కానీ రమణుని లాంటి ఆత్మజ్ఞానికి అది గుర్తించిన నిజస్థితిని గుర్తించిన వారిలో జీవితం యొక్క తత్వం అతడిలో నుండి ప్రవహిస్తుంది. జీవితాన్ని నిజంగా జీవించిన వారు కేవలం ఆత్మజ్ఞానం పొందినవారు మాత్రమే. ఆత్మస్థితిలో ఉన్నవాడు మాత్రమే నిజమైన జీవితాన్ని అనుభవించగలడు, టేస్ట్ చేయగలడు. సో మీ యొక్క జీవితాన్ని ద్వంద్వ స్థితిలోనే ఉంటూ జీవించకండి. తక్షణమే మీరు ఆత్మ సాక్షాత్కారంకై ప్రయత్నించండి, sadhana చేయండి. చిన్నపాటి కష్టమే, అసలు పెద్ద కష్టం కూడా పడాల్సిన అవసరం లేదు. మనం డబ్బు సంపాదనకై తీవ్రమైన కష్టాలు పడుతూ ఉంటాం, కానీ ఆత్మజ్ఞానానికి అసలు పెద్దగా కష్టపడాల్సిన పనే లేదు మిత్రులారా. చాలా ఈజీగా అవలీలగా సాధించవచ్చు, నీ నిజస్థితిని గుర్తించవచ్చు. రమణుడు అంటాడు, అన్నిటికంటే సులువు ఆత్మవిద్య అంటాడు. అది ఎంత సత్యమైన మాట మిత్రులారా. ఎందుకంటే చాలా ఈజీ. డబ్బు సంపాదించడము, ఒకరిని ముంచడము, ఇటువంటి కార్యక్రమాలు మనిషి చేస్తూ ఉంటాడు. కానీ అంటే నీచమైన కార్యక్రమాలకు తన జీవితాన్ని వినియోగిస్తాడు. కానీ తన నిజస్థితిని గుర్తించేందుకు ఉన్నతమైన లక్ష్యం, అసలు మనిషి జన్మ ఎత్తిందే ఆత్మజ్ఞానాన్ని పొందేందుకు. దానికై పాటుపడేవారు చాలా స్వల్పంగా ఉన్నారు మిత్రులారా, చాలా తక్కువ. ప్రతి ఒక్కడు అజ్ఞాన స్థితిలోనే, వాడికి ఎంత సంపద ఉన్నా ఇంకా కావాలి. మరి ఇవి అశాశ్వతమైన, అంటే ఈ సంపద అశాశ్వతం, ఈ పేరు ప్రతిష్టలు అశాశ్వతం అని కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా గుర్తించలేని గుడ్డివారు ఉన్నారు. నువ్వు రోజూ చూస్తున్నావు కదా, ప్రతి మనిషి చనిపోతూ ఉన్నాడు. వాడు ఉన్నత స్థితిలో ఉన్నవాడు కూడా మరణిస్తూ ఉన్నాడు. లక్ష కోట్లు సంపాదించిన వాడు, పేరు ప్రతిష్టలు సంపాదించిన వాడు కూడా అంతరించిపోతున్నాడు. ఇవన్నీ చూస్తూ కూడా నువ్వు ఇది అశాశ్వతమని గుర్తించలేని, ఇంకా డబ్బు కోసం వెంపర్లాడే, వాటి కోసం నీచమైన పనులు చేసే ఆ అజ్ఞాన స్థితిలోనే ఉండడం మూర్ఖత్వం. సో మిత్రులారా, ఆత్మశోధన అన్నది నిజాన్ని జీవితాన్ని జీవించేందుకు అది అత్యంత అవసరం. నిజస్థితిలో ఉన్నవాడు మాత్రమే నిజంగా జీవించగలడు. నీ నిజస్థితిలో ఉన్న ఉండనంతకాలం నువ్వు మళ్ళీ జన్మిస్తూనే ఉంటావు, మళ్ళీ. ఎందుకంటే ఇప్పుడు చూడండి మిత్రులారా, ఈ సగటు మనుషులు కోటాను కోట్ల మంది ఉన్నారు కదా, వీరు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటారు. వీరు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటారు, చస్తూ ఉంటారు, పుడుతూ ఉంటారు, చస్తూ ఉంటారు. కారణం ఎందుకంటే వారు జీవితాన్ని ఇంకా టేస్ట్ చేయలేదు. తమ నిజస్థితిని గుర్తించి జీవితాన్ని అప్పుడు జీవించినప్పుడు మాత్రమే జీవితం పూర్తవుతుంది. అంటే జీవితాన్ని నువ్వు గాఢంగా రుచి చూశావు. కానీ ఈ అజ్ఞానంలో ఉన్నంతకాలం వీరు నిజంగా జీవితాన్ని రుచి చూడరు. కనుక మళ్ళీ తిరిగి భూమిపై జన్మించక తప్పదు. ఉదాహరణకు మనము మన స్కూల్లో ఒక క్లాస్ నుండి ఇంకో క్లాస్కు వెళ్తుంటాం కదా మిత్రులారా, ఫస్ట్ క్లాస్ నుండి సెకండ్ క్లాస్ పాస్ అయితే, కానీ పాస్ కానివాడు మళ్ళీ అదే క్లాస్లో ఉండడం జరుగుతుంది. ఎగ్జాక్ట్గా అదే విధంగా జీవితాన్ని రుచి చూడని వాడు మళ్ళీ ఇక్కడికే పంపబడతాడు. సో మళ్ళీ ఈ జనన మరణ చక్రం, ఈ ద్వంద్వ స్థితిలోనే ఎన్నాళ్ళు జీవిస్తావు, ఎన్నాళ్ళు పుడుతూ ఉంటావు, చస్తూ ఉంటావు? ఒక రమణునికి మళ్ళీ జన్మ ఉండదు, గుర్తుంచుకోండి మిత్రులారా. ఆత్మజ్ఞానికి మళ్ళీ దేహం ఏర్పడదు. దేహం అంటేనే దరిద్రం, రోగం. అది ఎంత అందంగా ఉన్నా అది దరిద్రమే మిత్రులారా. ఎందుకంటే దేహస్థితి ఎప్పటికీ మారుతూ ఉంటుంది. ఈరోజు నీలో అందం ఉండవచ్చు, ఆరోగ్యం ఉండవచ్చు, కానీ మరుక్షణంలో అది రోగగ్రస్తం అవుతుంది. ఈరోజు ఉన్న యవ్వనం ఇంకో రోజు ఉండకపోవచ్చు. సో మిత్రులారా, అది దేహం అన్నది నీకు ఎన్నటికైనా దుఃఖాన్నే తెచ్చిపెడుతుంది. సో దేహస్థితిలో ఎన్నాళ్ళు ఉద్భవిస్తావు? దేహానికి అతీతమైన ఆత్మస్థితిలో శాశ్వతంగా ఉండడమే ముక్తి. అది సాక్షాత్కారం పొందితేనే నీకు ఆ స్థితి ఏర్పడుతుంది. మళ్ళీ జనన మరణ చక్రంలో నువ్వు రావాల్సిన పని లేదు. ఇది యొక్క గుడ్డి నమ్మకం కాదు, ఇది సైన్స్, ఇన్నర్ సైన్స్. ఇది అందరూ గుడ్డి నమ్మకం అనుకుంటారు మిత్రులారా, చాలా మూర్ఖత్వం ఇది. అటువంటి మూర్ఖులు కూడా ఉన్నారు. ఆ నిజమైన ఆధ్యాత్మికత, ఇన్నర్ సైన్స్ అనేది ఉంది. ఒక రమణుడు సైంటిస్ట్ అంటాను నేను, ఒక రామకృష్ణుడు సైంటిస్ట్ అంటాను నేను. కారణం వారు ఇన్నర్ సైన్స్. భౌతికమైన సైన్స్ వేరు, ఇన్నర్ సైన్స్ వేరు. సో మిత్రులారా, గుడ్డి నమ్మకాలు ఎందులో ఉంటాయి? మూర్ఖమైన మతాలలో. అంటే మతాలన్నీ కోటాను కోట్ల మంది అవలంబిస్తున్నాయి, ఇవన్నీ అనేక మూఢత్వాలతో నిండి ఉన్నాయి. కానీ ఆత్మజ్ఞానం, ఆత్మ యొక్క శోధన అన్నది డిఫరెంట్. అది మతంలో క కలపకూడదు మిత్రులారా. సో ఇన్నర్ సైన్స్ అంటున్నాను నేను, దీన్ని మతం అనట్లేదు. మళ్ళీ మతం అంటే దానికి ఒక ఒక గ్రూప్ తయారవుతుంది, మళ్ళీ అదొక అజ్ఞానం, ఒక సిస్టమ్ తయారవుతుంది. సో ఇది ప్రతి మనిషికి చెందింది. నీ ఆత్మను గుర్తిస్తే ఆ సంపద నీదే, గుర్తించకపోతే అది నీ యొక్క అజ్ఞానమే, నీ తప్పు. సో ప్రతి మనిషిలో ఆ దైవత్వ స్థితి నెలకొని ఉంది, దాన్ని గుర్తించాలి. అది దేశకాల ప్రాంతాలకు అతీతమైనది. సో మీరు యొక్క అజ్ఞాన స్థితిలో ఉండిపోకుండా ఆత్మస్థితికై పాటుపడాలి మిత్రులారా. అప్పుడు మాత్రమే శాశ్వతానందం అన్నది మీ సొంతం. ఇప్పుడు మీకు ఆనందం ఉంది, కానీ దానికి అడ్డుగా అజ్ఞానం ఉంది కాబట్టి ఆ ఆనందాన్ని మీరు గుర్తించలేకపోతున్నారు. సో మిత్రులారా, మానవ జన్మ అసలు లక్ష్యం ఆత్మ సాక్షాత్కారం. అదొక్కటి ప్రయత్నించి మిగతా మీరు ఏమైనా చేయండి. కానీ ఈ ఆత్మజ్ఞానాన్ని ప్రయత్నించకుండా నువ్వు లక్ష పనులు చేసినా అవి వ్యర్థమే. సో ఇది మిత్రులారా ఈరోజు టాపిక్. జీవితం యొక్క పరమార్థాన్ని గుర్తించిన వాడు, గుర్తించని వాడు మూర్ఖుడు.
ఎస్, నేను అప్పుడప్పుడు కొన్ని పదజాలాలు మా వాడుతూ ఉంటాను మిత్రులారా. మరి అంతకన్నా వేరే భాష మాట్లాడలేము మనం. ఎందుకంటే వీరి యొక్క అజ్ఞాన స్థితి, వీరి యొక్క ప్రవర్తన, వీరి యొక్క maya అజ్ఞాన స్థితిలో ఉండడం, మరి అటువంటి వారిని ఆ విధంగా నీచంగా ప్రవర్తించే వారిని అప్పుడప్పుడు మనం పదజాలంతో దూషించడం తప్పకుండా అవసరమే. సో ఆ విధంగా అనడం వలన నన్ను నేను మీరు నన్ను ఒక అహంకారిగా భావించవచ్చు. కానీ వేరే మార్గం లేదు మిత్రులారా. అప్పుడప్పుడు పదజాలం అన్నది ఆ విధంగా ఉపయోగించడం జరుగుతుంది. అదంతా నేను వారి ఆత్మను నిందించడం లేదు, వారి యొక్క మనసును నిందిస్తున్నాను, వారి యొక్క మాయలో ఉన్న అజ్ఞాన స్థితిని నిందిస్తున్నాను. ఆ వ్యక్తిని నిందించడం లేదు, ఆ వ్యక్తి ఉన్న స్థితిని నిందిస్తున్నాను. సో ఇది అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. సో మిత్రులారా, మీరు ఏం చేసినా ఆత్మశోధనను మాత్రం మర్చిపోకండి. మీకు డబ్బున్నా లేకపోయినా పర్వాలేదు, it doesn't matter. మీరు నాకు ఈ బాధలు ఆ బాధలు ఉన్నాయి, నేను చేయలేకపోతున్నాననే కుంటి సాకులు చెప్పకూడదు. ఖచ్చితంగా ఆత్మశోధన అన్నది అవసరం. మొదలు పెడితే పొందుతావు, మొదలు పెట్టకపోతే కోల్పోతావు. అంటే కోల్పోవడం అంటే అది ఇంకో జన్మెత్తుతావు. ఈ విధంగా జనన మరణ చక్రంలో అజ్ఞానంలోనే ఉండిపోతావు. ఈ క్షణమే మేలుకో, ఈ క్షణమే sadhana చెయ్యి, గుర్తించు. సో ఇది మిత్రులారా నా యొక్క ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.